తప్పులేదు.
మహానుభావుడు అన్న ఎన్టీఆర్ గారి నూట ఒకటే జయంతి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరుగుతుంది. మహానుభావుడు ఏ ముహూర్తాన్ని పార్టీ పెట్టాడో ఈ దేశంలోనే సంక్షేమానికి సరైనట్టి నిర్వచనం ఇచ్చినటువంటి మొదటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. పేదలకి తినడానికి తిండి కానీ, కట్టుకోవడానికి బట్ట కానీ, ఉండడానికి ఇల్లు అనే నినాదంతో ఆయన అధికారంలోకి రావడం, ఆ రకంగానే పథకాలను అమలు చేయడం, ప్రతి పేదవాడిని పైకి తీసుకురావాలనే సంకల్పంతో ఆయన పరిపాలన చేసిన విషయం ఏనాటికి తెలుగువారు ఎవరు కూడా మర్చిపోరనేది ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ప్రజలకి అతి దగ్గర వ్యవస్థ అయినటువంటి మండల వ్యవస్థను తీసుకొచ్చి తాలూకా వ్యవస్థను రద్దు చేయడం. తాలూకా వ్యవస్థ అంటే ఎక్కడికో ముప్పై కిలోమీటర్లు వెళ్ళి ఎవరికైనా సంతకం కావాలంటే తహసీల్దార్ సంతకం వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. మరి దగ్గరలో పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రకంగా ఎన్నో ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఆయన పరిపాలన చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ప్రధానంగా ఈనాటికి కూడా వెనకబడిన వర్గాలు ఎవరూ కూడా ఆయన జీవితంలో మర్చిపోకుండా మరి వెనకబడిన వర్గాలకు నిజమైన స్వతంత్రం ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆ రకంగానే ఆయన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకురావడం వల్ల ఈ ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని వేలాది మంది నాయకులుగా తయారవడం, ఆయన మొట్టమొదట ఇరవై పర్సెంట్ బీసీలకి, తొమ్మిది పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ తీసుకొచ్చిన కారణంగా నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది మా అడ్రస్ ఏంటో పక్కింటి వాడికి తెలియని పరిస్థితిలో ఉన్న పరిస్థితుల్ని ఈవేళ కొన్ని వేల మంది గుర్తింపు చేసే విధంగా బీసీలని లీడర్స్గా తయారు చేశారు. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్ళి ఈవేళ ఇంకా కొన్ని వేల మందిని పరిపాలనలో భాగస్వామ్యం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మంత్రివర్గాల్లో కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఎన్టీఆర్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం బట్టే ఈవేళ కొంతమంది నాయకులు గుర్తింపు మరింత పెరిగింది. ఈవేళ వెనకబడిన వర్గాలకి చేసిన మేలు ఎవరు మరో. రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఈ నాలుగు తర్వాత అధికారంలోకి వస్తుంది. దానిలో మళ్ళీ ఎన్టీఆర్ గారి యొక్క సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇస్తూ ఆయన యొక్క సంస్కరణలు అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీ పరిపాలన సాగిస్తాం. పేదవాళ్ళని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలని నమ్మకంతోనే ఈవేళ కూటమికి అధికారం ఇస్తున్నారు కనుక ఆ రకంగా ఎన్టీఆర్ స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తారని మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అని తెలియజేస్తూ ఈరోజు ఆయనకి ఘనంగా మరొకసారి నివాళులు అర్పిస్తున్నాం.